ఇవాళ ఏపీ అసెంబ్లీ ముందుకు కీలక బిల్లు, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు బిల్లుపై చర్చ. నేడు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం, విభజన హామీలపై ఏపీ మండలిలో ప్రశ్నోత్తరాలు. ఇవాళ ఢిల్లీలో వైసీపీ అధినేత జగన్ ధర్నా, ఏపీలో వైసీపీ నేతలపై దాడులను నిరసిస్తూ ఆందోళన. నేడు తెలంగాణ అసెంబ్లీలో ప్రశ్నోత్తరాలు, రైతు రుణమాఫీపై స్వల్పకాలిక చర్చ. ఈ నెల 31 వరకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. రేపు తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తన ఇంట్లో శుభకార్యానికి రావాలని సీఎంకు ఆహ్వానం. ఇవాళ సీఎం చంద్రబాబు కీలక సమావేశం, కేంద్ర పథకాల కన్జర్వేషన్ అలాగే రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్లపై చర్చ. ఈ నెల 25న ఏపీ కేబినెట్ భేటీ, కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్. ఏపీ రాజధాని నిర్మాణానికి 15,000 కోట్లు, పునర్విభజన చట్టంలోని హామీలకు కట్టుబడి ఉన్నామన్న నిర్మలమ్మ. ఏపీకి కేంద్రం ఆక్సిజన్ అందిస్తుంది, అమరావతికి ప్రత్యేక నిధులు కేటాయించినందుకు బాబుకు ధన్యవాదాలు. బీహార్ రాష్ట్రానికి బడ్జెట్లో వరాల జల్లు, 26,000 కోట్ల రూపాయల నిధులు కేటాయింపు. వికసిత్ భారత్లో తెలంగాణ భాగం కాదా, కుర్చీని కాపాడుకోవడానికి బడ్జెట్ పెట్టారంటూ సీఎం రేవంత్ విమర్శ. రాష్ట్రానికి మరోసారి దక్కింది గుండు సున్నానే, బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం బాధాకరమన్న కేటీఆర్. వేతన జీవికి బడ్జెట్లో ఊరట, 3 లక్షల వరకు ఆదాయానికి జీరో ట్యాక్స్. నా కుమార్తె జైల్లో ఉంటే కన్న తండ్రిగా బాధ ఉండదా, రాజకీయ కక్షతోని కవితను జైల్లో పెట్టారన్న కేసీఆర్. తెలంగాణలో ఇంటింటికి జ్వర సర్వే, సీజనల్ వ్యాధులపై వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్. వైకల్యం కంటే బుద్ధి వైకల్యం ప్రమాదం, స్మితా సబర్వాల్ ఎపిసోడ్ను సీఎం దృష్టికి తీసుకెళ్తానన్న సీతక్క. స్మితా సబర్వాల్ వ్యాఖ్యలపై భగ్గుమన్న ఓయూ, సబర్వాల్ ఫోటోలు దగ్ధం చేసి దివ్యాంగ విద్యార్థుల నిరసన. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైర్ యాక్సిడెంట్ ఘటన కుట్రే, అన్ని కోణాల్లో విచారించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్న అనగాని. శ్రీవారి లడ్డు ప్రసాదాల రుచి నాణ్యతపై టీటీడీ ఫోకస్, నాణ్యమైన నెయ్యి కొనుగోలుకు నలుగురు డైరీ ప్రముఖులతో కమిటీ. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, నిండుకుండల ప్రాజెక్టులు.
ఛత్తీస్గఢ్ ప్రాంతంలో బలహీనపడిన అల్పపీడనం. తెలంగాణలోని 29 జిల్లాలకు వర్ష సూచన. పసిడి ధరలపై బడ్జెట్ ఎఫెక్ట్. ఒక్కసారిగా 10 గ్రాములపై 3000 వరకు పతనం.